ప్రసాదం పంపిణీ కోసం హైదరాబాద్లో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఏర్పాట్లు పూర్తయ్యాయి. రాష్ట్రంలోని నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అధికారులు ఏర్పాటు చేశారు. మరోవైపు చేప మందు వేసుకునేందుకు వచ్చేవారి కోసం టీఎస్ఆర్టీసీ హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు నడుపుతోంది. వివరాలు చూద్దాం. మృగశిర కార్తె వచ్చిందంటే హైదరాబాద్ వాసుల్లో మొదటగా మెదిలేది చేపమందు పంపిణీ గురించే. ప్రతి ఏడాది మార్గశిర మాసంలో ఆస్తమా బాధితులకు బత్తిని కుటుంబం తరతరాలుగా చేప ప్రసాదాన్ని అందిస్తున్న విషయం తెలిసిందే. ఈసారి కూడా చేప ప్రసాదం పంపిణీకి ఏర్పాటు చేసుకుంటున్నారు. మరో 2 రోజుల్లో అంటే జూన్ 8వ తేదీ నుంచి హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఈ చేప మందు అందిస్తారు. బత్తిని సోదరులు పంపిణీ చేసే ఈ చేప ప్రసాదం కోసం కేవలం హైదరాబాద్ నుంచే కాదు, రాష్ట్రం నలుమూలల నుంచి జనం వస్తుంటారు. అంతేకాదు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఆస్మా పేషెంట్స్ నగరానికి ఒకరోజు ముందుగానే చేరుకుంటారు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా ఆస్తమా, ఉబ్బసం, దమ్ము, దగ్గు వంటి శ్వాస సంబంధ వ్యాధులతో బాధపడుతున్న వారు వస్తుంటారు. కొంతమంది అయితే 2 రోజుల ముందే వచ్చి అక్కడ బస చేస్తూ ఉంటారు. మందు తమకు దొరుకుతుందా లేదోనని ముందే నగరానికి చేరుకుంటారు. మరోవైపు చేప మందు కోసం వచ్చేవారికి తెలంగాణ ఆర్టీసీ శుభవార్త చెప్పింది. నగరంలోని పలు ప్రాంతాల నుంచి ప్రత్యేక బస్సులు నడపనున్నట్టు తెలిపింది. ఈ నెల 8, 9 తేదీల్లో 130 ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు తెలంగాణ ఆర్టీసీ ప్రకటించింది. ప్రధాన రైల్వే స్టేషన్లు, సికింద్రాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్లు, ప్రధాన బస్టాండ్లైన జూబ్లీహిల్స్, ఎంజీబీఎస్తో పాటు శంషాబాద్ విమానాశ్రయం నుంచి కూడా ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కు ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు టీఎస్ఆర్టీసీ తెలిపింది. ఈ విషయంలో ఏవైనా సందేహాలుంటే దగ్గరలోని బస్టాండ్లో అధికారులను సంప్రదించాలని సూచించింది. Bureau report, Doordarshan news.